Jangareddygudem పట్టణంలోని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణలో కొలువయ్యారు. దసరా శరన్నవరాత్రి మహోత్సవంలో భాగంగా 5వ రోజైన శుక్రవారం ఆలయ కమిటీ సభ్యులు, ఉత్సవ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అమ్మవారిని మహాలక్ష్మీదేవి అమ్మవారిగా అలంకరించారు. అమ్మవారి అలంకరణకు సుమారు 1,40,00,000 రూపాయల కరెన్సీ నోట్లు వినియోగించారు. ఈ సందర్భంగా ఆలయంలో లక్ష పుష్పార్చన, సామూహిక కుంకుమ పూజ జరిపారు. పట్నానికి చెందిన దూబగుంట్ల బాపిరాజు, బచ్చు వెంకటేశ్వరరావు, గార్లపాటి నారాయణరావు దంపతులు పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయానికి వచ్చిన భక్తులకు ఇమ్మడి రమేష్, కర్పూరం కృష్ణారావుల సహకారంతో ప్రసాదాన్ని అందించారు. కర్పూరం కృష్ణారావు దంపతులు అందించిన చీరను అమ్మవారికి అలంకరించారు. ఈ సందర్భంగా ఆలయ ఉత్సవ కమిటీ అధ్యక్షులు టివిఏ తారకం, ప్రతినిధి కొల్లెపర ఆనంద్ మాట్లాడుతూ అక్టోబర్ 4వ తేదీ వరకు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయన్నారు. కావున ఈ ఉత్సవాలలో భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు మేడూరి నాగ వెంకటరమణ శర్మతో పాటుగా కొల్లెపర నారాయణ, కర్పూరం చక్రవర్తి, చిత్తూరు శేషు, ముక్కు సుబ్బారావు, పేరూరి నారాయణ, ఇమ్మడి రమేష్, శ్రీకాకుళపు నాగరాజు, వంకదార గణేష్, కర్పూరం ఆంజనేయ గుప్తా, మహంకాళి కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
లేకుండా నాకు ఈ అమ్మవారి అక్షంతులు రెండు విడిచిపెట్టండి. అందరూ కూడా కలపండి. యజ్ఞేన యజ్ఞమే చింత దేవాస్థానం ధర్మాస్థానం ధర్మాగృహ్ణామి
Jangareddygudem శ్రీ వాసవి కన్యకాపురం ఆలయంలో దసరా నవోత్సవం 22వ సంవత్సరం దసరా నవోత్సవం సందర్భంగా ఈరోజు 5వ రోజుగా అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారంలో దర్శనమిస్తున్నారు. అలాగే లక్ష పుష్పార్చన కూడా జరిగింది. రేపు శ్రీ అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అలంకారంలో దర్శనమిస్తారు. కాబట్టి యావన మంది భక్తులు ఆలయంలోకి వచ్చి అమ్మవారు దర్శించుకొని తీర్థప్రసాదం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఈ రోజున Jangareddygudemలో దసరా నవరాత్రుల్లో భాగంగా మన స్థానిక ఆర్యవైశ్య కళ్యాణం దగ్గర వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఈ రోజున అమ్మవారు మహాలక్ష్మీదేవి అవతారంలో దర్శనమిస్తున్నారు. ఈ రోజున ఇక్కడ లక్ష కుంకుమార్చన పూజలు కూడా జరుగుతున్నాయండి. అదే రకంగా ఇవాళ అమ్మవారికి సుమారుగా 1,40,00,000 రూపాయలతో అలంకరణ చేయడం జరిగింది. Jangareddygudem మరియు పరిసర ప్రాంత ప్రజలు, పుర ప్రజలందరూ కూడా అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని వచ్చున్నాము. అదే రకంగా రేపొద్దున లలితా త్రిపుర సుందరి అవతారంగా దర్శనమిస్తున్నారండి, అలంకరణలో దర్శనమిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని దర్శించుకుని కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. అలాగే మహాచండీదేవి అవతారము, సరస్వతీదేవి అవతారము, దుర్గాదేవి అవతారము, మహిషాసుర మర్దినీదేవి అవతారం అండి. ఇవన్నింటిని కూడా మరియు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. అలాగే 4వ తారీఖున అన్నదాన కార్యక్రమం మరియు గ్రామోత్సవం కూడా జరుగుతుందండి. ఆ అన్నదాన కార్యక్రమం అనంతరం లడ్డు వేలంపాట, చీరల వేలంపాట కూడా జరుగుతుందండి. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని అమ్మవారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాము.